మన జడ్జెస్ చూసి వస్తున్నారు, స్టేజ్ పైకి వస్తున్నారు. సో ఆ జడ్జెస్ జడ్జిమెంట్ చేసిన తర్వాత మొదటి ప్రైజ్ 8,000 రూపీస్ అనౌన్స్మెంట్ చేశారు. తర్వాత రెండో ప్రైజ్ 5,000, మూడోది 3,000, 4, 5 1,000 రూపీస్ ప్రైజెస్ అనౌన్స్ చేశారు. ఈ ప్రైజెస్తో పాటు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ కింద ప్రతి ఒక్కరు పార్టిసిపెంట్ కూడా మీకు గిఫ్ట్ ఉంటుంది. సో మీరు మీ గిఫ్ట్ అనేది, పార్టిసిపెంట్స్ గిఫ్ట్ అనేది మీ టోకెన్ ఇచ్చి
సంఖ్యల మహిళలతోటి ముగ్గుల పోటీ సక్సెస్ చేయాలని చెప్పి మాకు చెప్పుడు జరిగింది. మరి 2 రోజుల నుండి మేము గ్రూప్లలో పెట్టుకుంటూ మెసేజ్లు ఇచ్చుకుంటూ వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ నేమ్తో తీసుకుంటూ మేము 200 మందిని మరి ఈరోజు ఫార్వర్డ్ చేసుకుంటూ మరి చాలా పెద్ద ఎత్తున సంఖ్యలో చాలా మరి పాల్గొన్నారు మహిళలు. మరి సంక్రాంతి శుభాకాంక్షలని చెప్పుతూ మహిళలకు మరి
ఫస్ట్ సెకండ్ అనేది ఏముండదు. ఇక్కడికి వచ్చి ఆడవాళ్ళు వచ్చి ముందుకొచ్చి స్టెప్ వేసి ఇంత దూరం వచ్చి చేసినందుకు చాలా గొప్ప ఇది. నేను ఇదే కాలేజ్లో చదువుకున్నాను. నేను పూర్వపు ఎన్సిసి క్యాడెట్ని. మాకు గవర్నమెంట్ నుంచి ఎన్సిసికి ఏ ఫండ్ లేదు, దానికోసం ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు మెయిన్గా కాంగ్రెస్ నాయకులందరినీ కోరుకునేది ఒకటే, మాకు ఎన్సిసికి కొంచెం మీ నుంచి సపోర్ట్ ఇవ్వాలని నాతో పాటు మా స్టూడెంట్స్ అందరూ కోరుకుంటున్నారు. సార్ ప్లీజ్ మా ఎన్సిసికి సపోర్ట్ చేయండి. సెరమోనియం సెట్స్ కొన్ని ఇప్పివ్వండి, ఎందుకంటే ఇక్కడ పరేడ్ జరుగుతుంది 26 జనవరికి. సో అందులో మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చెయ్యి.
కాబట్టి నా పట్టణం ద్వారా, పట్టణాధ్యక్షుని ద్వారా ఒక 10,000 మీకు అలా నేను యాడ్ చేపిస్తాను. మిగతా ఏదున్నా సరిగా చేసుకొని నేను చేపిస్తాను. ఇంకా ఏమైనా కావాలంటే కూడా మా ఇన్ఛార్జ్ గారికి ఇవ్వండి. మా అయ్యే శక్తి ద్వారా మీ అందరికీ స్పోర్ట్స్కి, ఇలాంటి ముగ్గురు పోటీకి, స్పోర్ట్స్కి, చదివే వారికి అందరికీ మేము వెనుక ఉండి సహకరిస్తామని మరోసారి కోరుచున్నాం. Thank you.
అత్తు ఇమాం గారు కూడా ఇంకా 10,000 రూపాయలు కలెక్ట్ చేసి మీకు అందరికి ఏం కావాలో ఇస్తున్నారు. నేను కూడా మీకు దేశభక్తి గేయాలు నేర్పి దేశభక్తి గేయాల మీద ఎన్సీసీ చేసేది నేర్పిస్తాను.
I'm very much happy to see you all, respected dignitaries on the dais and off the dais. I love you all. I respect you all. And I'm a doctor. I'm psychiatry professor and HOD and superintendent of Government General Hospital, Siddipet. I'm so happy after seeing ఈ అన్ని ముగ్గులు చూసిన తర్వాత నా చిన్నతనం గుర్తొచ్చింది. ఎందులోనైనా ఫస్ట్ నేనే, ఫస్ట్ ప్రైజ్ నాకే. అసలు స్టేజ్ మీద నుంచి నేను కింద కూడా దిగను, మా సిస్టర్ని పక్కన పెట్టుకుంటాను ప్రైజ్లన్నీ ఆమె పట్టుకోవడానికి. కిందికి పోయి మళ్ళీ పైకి వస్తే టైం వేస్ట్ అవుతుందని. Government girls high school ZPHS గజ్వేల్లో చదివాను. ఇంటర్మీడియట్ కూడా గజ్వేలే మాది. Direct MBBS Kakatiya Medical College, MD Mamata Medical College, assistant professor Osmania, associate professor Nizamabad, professor మా సొంత గూటికి వచ్చింది మా సిద్దిపేట. యాక్చువల్లీ ఉమ్మడి మెదక్ జిల్లాలో మేము చదువుకున్నాము. నాకు మెదక్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేను సైకియాట్రిస్ట్, బ్రెయిన్ సైంటిస్ట్ కాబట్టి మా మెదక్లో మెదక్ అంటే మేధస్సు అనుకుంటాను, కొంతమంది మెతుకు సీమ అనుకుంటారు, నాకైతే మేధస్సు మా మెదక్ అంటే. యా, ఇంకోటి నేను పుట్టి పెరిగింది మా ఊరు ప్రజ్ఞాపూర్. మా నాన్న గజ్వేల్కి ఏమంటారు బతకడానికి వచ్చారంటారు ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్కి. ఓకే, మాది ప్రజ్ఞాపురం. ప్రజ్ఞ అంటే ఏంటి? Intelligence, brilliance. మా బ్యాచ్ పేరు కూడా రెస్ప్లెండెన్స్. రెస్ప్లెండెన్స్ అంటే వి షైన్ విత్ బ్రిలియన్స్ అని. సో మా దగ్గర అంతా ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎవ్వరు దేనికి భయపడొద్దు. ఆ భయాల్ని పోగొట్టే డాక్టర్ని నేనే.
ముగ్గుల పోటీల కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా మొదటగా నా గురువర్యులు ఎజాజ్ అహ్మద్ సార్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సూపరింటెండెంట్ గారికి, శాంతికుమార్ గారికి, డాక్టర్ అరుణ గారికి, కౌన్సిలర్ బుచ్చిరెడ్డి గారికి, బుచ్చిరెడ్డి శ్రీదేవి గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి పట్టణ అధ్యక్షులు అత్తయ్యమ్మ గారికి, జిల్లా అధ్యక్షులు మహిళా కాంగ్రెస్ లక్ష్మి గారికి, అలాగే కౌన్సిలర్లు పూర్ణిమ ఎల్లం యాదవ్ గారికి, అలాగే కౌన్సిలర్ సాకి ఆనంద్ గారికి, మహేందర్ గారికి, కౌన్సిలర్ రియాజ్ గారికి, అలాగే ఆలకుంట మహేందర్ గారికి, ఇంకా వేదికపై ఉన్నటువంటి తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంప మహేందర్ గారికి, తర్వాత మార్క పద్మ గారికి, ఇంకా మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, తర్వాత మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, పేర్లు ఎందుకు చెప్తలేనంటే పేర్లు చెప్తే ఇక్కడ ఇంకా గంట అవుతుంది, మా వాళ్ళు ఏం తప్పుగా అర్థం చేసుకోరు. ఈ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అతి తక్కువ సమయంలో మా కాంగ్రెస్ పార్టీ టీం సభ్యులందరూ గత 2 రోజుల నుంచి మంచిగా వర్కౌట్ చేసి క్యాంప్ ఆఫీస్లో కూర్చొని మీ అందరికీ మెసేజ్లు ఇచ్చి ఫాలోఅప్ చేసుకొని మీ అందరినీ ఒక వేదికపై తీసుకురావడానికి మా కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మంచిగా చక్కగా క్రమశిక్షణగా కష్టపడి పనిచేసి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నేను కూడా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషకరం. ముఖ్యంగా ముగ్గుల పోటీ అని అంటే సంక్రాంతి పండుగ వచ్చిందంటే మనందరికీ ముగ్గులు గుర్తొస్తూ ఉంటాయి. కానీ ప్రస్తుత తరుణంలో ముగ్గులు వేద్దామంటే వాకిళ్ళు లేకుండా అయిపోయినాయి. అవునా సార్? ఒకప్పుడు ఇంటి ముంగట మనమందరం చిన్నగా ఉన్నప్పుడు చూసేవాళ్ళం, ఇంటి ముంగట వాకిలే ఒక ఎంతో పెద్దగా ఉండి ఒకరి వాకిలు కాంపిటీషన్గా వాకిళ్ళు మంచిగా ఆలరించుకొని పొద్దున్నే లేచి ఎన్నో ఒక రోజు ముందు కలర్లు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని తర్వాత ఇంటి ముంగట వాకిళ్ళల్లో ముగ్గులు వేసుకొని సంతోషపడేవాళ్ళు ఆడపడుచులు. హైదరాబాద్లో ఉన్నా విదేశాల్లో ఉన్నా సొంత ఊరికొచ్చి ముగ్గుల గురించి అన్న కాంపిటీషన్లో పాల్గొని కలర్లు పక్కింటి ముగ్గు తొంగి చూసేవాళ్ళు. అరే వాళ్ళ ఇంట్లో ముగ్గులు మంచిగా వేసిర్రా, మన ఇంట్లో ముగ్గులు మంచిగా వేసిర్రా అని ఈ విధంగా కాంపిటీషన్తో ముందుకు పోయేటోళ్ళు. సంక్రాంతి అంటే ఒక కళ, సంప్రదాయం. ఒక ఈరోజు సంస్కృతిని మర్చిపోయే రోజుల్లో, సంప్రదాయాలు మర్చిపోయే రోజుల్లో, పండుగలు మర్చిపోయే రోజుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భావి భవిష్యత్తుకు కూడా ఈరోజు వాకిలంటే ఏంది, ముగ్గులంటే ఏంది, సంప్రదాయం అంటే ఏంది, కళ అంటే ఏంది, సంస్కృతి అంటే ఏంది నేర్పే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంకా ప్రతి సంవత్సరం దీనికంటే ఎక్కువ పెద్ద ఎత్తున చేయమని నేను కోరుతా ఉన్నాను. మహిళలు ముందుకు రావాలి, మహిళా శక్తి ముందుకు రావాలి. ఇంతకుముందు డాక్టర్ అరుణ గారు కానీ శాంతి మేడం గారు చెప్పినట్టు మహిళలలో చైతన్యం తీసుకురావాలి, మహిళల్లో ఉన్న చైతన్యాన్ని ప్రపంచానికి తెలియజేయాలి అనేది సమాజానికి తెలియజేసే విధంగా ఉండాలని ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మా శ్రేణులు నాయకులు నిర్ణయం తీసుకున్నారో చాలా సంతోషం అనేది తెలియజేస్తా ఉన్నాను. మహిళలకు శక్తిగా ముందుకు రావాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ఎంతో మంచి కార్యక్రమాలు మహిళలకు ఉండే విధంగా చేస్తా ఉన్నాం. సిద్దిపేటలో కూడా ఈరోజు చూస్తున్నాం, 4-5 రోజుల్లో 4-5 రోజులలో అన్ని హైదరాబాద్ వదిలిపెట్టి మన సిద్దిపేటలో తెలంగాణ సంస్కృతి అంటే సిద్దిపేట. తెలంగాణ ఉద్యమానికైనా, పండుగలకైనా, సంస్కృతికైనా, కళలకైనా సిద్దిపేట చాలా. ఇక్కడ నుంచి కళలు ఎంతో మంది కళాకారులు, కళా పోషకులు ఎంతో మంది ముందుకు పోయారు. ఈ రోజు చాలా సంతోషం అనిపించింది. నేను వచ్చిన తర్వాత ప్రతి ముగ్గును పర్యవేక్షి చూసిన ప్రతి ఒక్క ముగ్గు మంచిగా ఉంది, ప్రతి ఒక్క ముగ్గు మంచుకుంది. వారి యొక్క తెలివితేటలు ఉపయోగించి పక్క ముగ్గు కంటే నా ముగ్గు మంచిగా ఉండాలని కళలు తెచ్చి చేసిన అందరికీ ఒకసారి గట్టిగా సపోర్ట్లు మీరు మీరు కొట్టుకోవాలి. ఇంతమంది ఎవరో చెప్పినట్టు ఇందులో భాగస్వాములు అవడం ఇంపార్టెంట్. నేను ఫస్ట్ వచ్చినా, సెకండ్ వచ్చినా, థర్డ్ వచ్చినా, ఫోర్త్ వచ్చినా అని ఇంపార్టెంట్ కాదు. మీరందరూ ఒక మెసేజ్ చూసి ఇల్లు వదిలి ఇక్కడ వరకు వచ్చిన చూడు, అదే మీ గెలుపు, అదే మీ లక్ష్యం అనేది తెలియజేస్తా ఉన్నాను. పార్టిసిపేట్ అవ్వడం చాలా ముఖ్యం. కాబట్టి మీరందరూ పొద్దున్నే వచ్చిర్రు, చాలా సంతోషం. ఇంత మంచి ముగ్గులు వేసిర్రు. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా బహుమతులు ఉంటాయి. మీరందరికీ ఇంత మంచి చక్కటి బహుమతులు వేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ కౌన్సిలర్ కానీ, మా కాంగ్రెస్ పార్టీ టీం సభ్యులు, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ముందు మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా మా పత్రికా సోదరులకు, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరులకు, అందరికీ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు జరుపుకుంటూ సిద్దిపేట రేణుకా గారు మొదటి బహుమతి గెలుచుకున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రేణుకా గారు వేదికపై రావాలి.
రేణుకా గారు 29
రేణుకా 29 సీరియల్ నంబర్.
29 నంబర్ రేణుకా, గట్టిగా చప్పట్లు కొట్టండి.
టి రేణుకా.
8,000 రూపాయలు నగదు బహుమతి ఇస్తున్నారు. శ్రీవాణి రావమ్మ భారతిని వారమంతా సుమా, అమ్మా శ్రీవాణి రావమ్మ, సంగీత సామ్రాజ్య శార్వాణివి, సాహిత్య మాధుర్య సంద్రాణివి, రంగము పైన రాణింపగా మము బంగారు దీవెనల కరుణించుమా. శ్రీవాణి అంటే సరస్వతి. ఆ సరస్వతి అందరికీ, ఆ సరస్వతి కళామతల్లి ముద్దు బిడ్డ ఆమె కూడా చాలా చక్కగా 8,000 రూపాయల బహుమతి అనుకుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. చాలా సంతోషం. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, గుండెల్లో నింపింది.
సిద్దిపేటలో మంచి పండుగ వాతావరణం జరుపుకోవాలి. రేపు కూడా ముక్కోటి ఏకాదశి కార్యక్రమం ఉంది. గుడి వద్దకు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని మన పండుగ వాతావరణాన్ని సిద్దిపేటలో నిలుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.